హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు మన వీడియోలో వచ్చేసి చికెన్ బిర్యానీ చేయాలనుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను చికెన్ బిర్యానీ ఎలా చేస్తాననేది మీకైతే క్లారిటీగా చూపిస్తాను. ఓకేనండి, మరి కావాల్సినవన్నీ కూడా నేను రెడీగా పెట్టాను చూడండి. పచ్చిమిరకాయలు, మూడు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు, రెండు నిమ్మ నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే చూడండి, వెల్లుల్లిపాయలు మామూలుగా ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. అందులో కావాల్సిన వరకే నేను వాడతాను. అల్లం, ధనియాల పొడి, చూడండి పలావ్ కావాల్సిన దినుసుల ప్యాకెట్ అయితే మొత్తం తీసుకొచ్చేసాను. మరి పెరుగు, మరి చికెన్ మసాలా పొడి, కొత్తిమీర, మరి కరివేపాకు రెండు రెబ్బలు. తీసుకురావడానికి అంతా ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చారండి. మరి సెంటర్కి వెళ్ళి తీసుకొచ్చారు కదా, అందుకని అయితే ఎక్కువ తీసుకొచ్చారు. చూడండి, నేనైతే అర కేజీ మాంసానికి మరి అర కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. నేను అర కేజీ తెప్పించాను అనమాట. ఈ ఎండాకాలం చికెన్ బిర్యానీ వేడి అనుకోవద్దండి, మరి పిల్లలు అడిగారని అయితే నేనైతే చేస్తున్నాను. చూడండి, ముందుగా నేనైతే కలిపి ఉంచుకుంటున్నాను. అల్లం చిన్న ముక్కేసి వెల్లుల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేసి అదంతా కూడా ఇలా చికెన్లో వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ సపరేట్గా పేస్ట్ చేసుకున్నాను, అది కూడా కొంచెం తీసుకొని వేసుకుంటున్నాను. మనకి సరిపడినంత వేసుకోవాలి, మరీ ఎక్కువ వాడకూడదు. మనం తీసుకున్న మాంసాన్ని బట్టి కూరను బట్టి తీసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. చూడండి, పలావ్ ఆకులు కూడా రెండు కొంచెం కట్ చేసి అలా వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు రెండు రెబ్బలు వేసుకుంటున్నాను అండి. మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. అలాగే పలావ్ దినుసులన్నీ కూడా పౌడర్ చేసి మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను అనమాట. అది కూడా సరిపడినంత కొంచెం తీసుకొని మొత్తం వేయకుండా నాకు సరిపోయినంతగా వేసుకున్నాను అనమాట. అన్నీ దగ్గర పెట్టేసుకున్నాను, అంతా రెడీ చేసి మీకు చూపించాలని. చూడండి, నిమ్మకాయ బద్ద అయితే నేను ఒకటి తీసుకుంటున్నాను. గింజలు పడకుండా అలా చెయ్యి అడ్డం పెట్టేసి పిండుకోవాలి.
తర్వాత చికెన్ మసాలా పొడి, గరం మసాలా పొడి రెండు ఒకటేనండి వేస్తున్నాను అనమాట. మరి సాల్టు మనకి సరిపడినంత సాల్టు, తగినంత పసుపు, తగినంత కారం. తర్వాత ఒక పెరుగు ప్యాకెట్ అయితే తీసుకున్నాను నేను. ప్యాకెట్ మొత్తం కూడా కలిపేసాను అనమాట అందులో. ఇప్పుడు అవన్నీ కూడా చక్కగా కలిసిపోయేలాగా మసాలాలంతా కూడా ఆ చికెన్ ముక్కలకి స్మెల్ పట్టేంత వరకు కూడా చక్కగా కలుపుకొని మనం అలా పక్కన పెట్టేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలండి. మరి ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు, మరి నాకు నేనైతే ఈ విధంగా చేస్తున్నానండి. అలాగే నూనె కూడా మూడు గంటలు వేసుకుంటున్నాను నేను. అలా బాగా కలుపుకొని మనం ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని పక్కన ఉంచేసుకుంటే చక్కగా అవంతా కూడా ఆ చికెన్ ముక్కలకి చక్కగా పట్టిద్దనమాట. తర్వాత నేను పొయ్యి మీద అయితే మట్టి పాత్ర తీసుకొని దాని మీద వండటానికి కూర్చున్నాను. ఇవాళ చాలా హెల్ప్ అయిందండి, మా పాప అయితే వీడియో తీస్తుంది అనమాట. మట్టి పాత్రలో చికెన్ బిర్యానీ ట్రై చేయాలని అయితే ఇవాళకి కుదిరింది. ఇటు మా మేనల్లుడికి కూడా చికెన్ బిర్యానీ అంటే బాగా ఇష్టం అండి, నా చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. సర్లే అని ట్రై చేస్తున్నాను అనమాట నేను మట్టి మట్టి పాత్రలో. ఇప్పుడు పలావాకు, చెక్క, లవంగాయి ఇవన్నీ కూడా నేను వేస్తున్నాను అనమాట. అవి కొంచెం వేగిన తర్వాత
పడుకున్నారా?
కలిపి ఉంచుకున్న చికెన్ ముక్కలు ఇవన్నీ కూడా వేస్తున్నాను అనమాట.
కిందకు పోతే ఎచ్చగొస్తుంది.
ఇలా వేసేసి బాగా కలుపుకొని సన్నటి మంట మీద మనం చికెన్ కూర అనేది బాగా ఉడికించుకోవాలి. మంచి స్మెల్ అనేది బయటకు వచ్చేంత వరకు సన్నటి మంట మీద మనకి సన్నగా మంట పెట్టుకొని మూత ఉంచుకొని చేసుకోవాలి.
నేనైతే ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. సన్నటి మంట మీద కూర ఉడికిందా లేదా అని కూడా మనకు తెలిసిపోయిందండి. చూడండి, సన్నటి మంట మీద నూనె అంతా కూడా పైకి తేలిందనమాట. ఇలా మనకు కూర మంచి స్మెల్ బయటికి రా రావటంతోనే తెలుస్తుంది కూర చక్కగా రెడీ అయిపోయిందని. మనం ఈ విధంగా అయితే కూర చేసుకోవాలి. చూడండి, బాగా రెడీ అయిపోవాలి, కూర అంతా రెడీ అయిపోయిందని కొంత అయితే తీస్తున్నాను. ఇప్పుడు నేను అన్నం ఆల్రెడీ కొంత ఉడికించి పెట్టుకున్నానండి. మొత్తం మెత్తగా ఉడికేంత వరకు విడిగా మనం ఉడికించుకోకూడదు. సగం ఉడికిన తర్వాత తీసుకొని ఇలా పొయ్యి దగ్గరికి అయితే వచ్చేయాలి.
పిల్లల కూర నీళ్ళంటే మనిషి
ఇది చూడండి, నేనైతే ఇప్పుడు అన్నాన్ని ఇట్లా వేస్తున్నా అన్నమాట. కొంచెం బియ్యం బియ్యంగా ఉంది. ఇది అనేది మనం వేసిన తర్వాత కూరలో ఉమ్మగిల్లిద్ది అనమాట.
ప్రాణం పోయినా పిల్లల్ని అవుతుంది.
ఉన్న అన్నం కూడా చక్కగా మెత్తగా ఉమ్మగిల్లిపోయిద్ది.
నన్ను కొద్దిగా
అట్లా పైన వేసేసిన తర్వాత మళ్ళీ దీనిపైన ఈ విధంగా కూర అనేది వేసుకొని,
వచ్చి వచ్చిందంటే పిల్లకి ఏదో ఒకటి కొనుక్కొని వెళ్ళిపోద్ది.
అంటే మధ్యలో ఇట్లా వేసుకుంటే మధ్యలో కూడా కూర అనేది కలిసిపోయిద్ది అనమాట. మొత్తం అడుగునే ఉంచకుండా కొంత కూర ఇలా గిన్నెకి తీసుకొని తర్వాత చేసుకోవాలి ఇలాగా. మళ్ళీ దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. తర్వాత ఉల్లిపాయలు అండి, నేను బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాను అనమాట. అవనేది వేస్తున్నాను. దీనిపైన మళ్ళీ ఇంకొక వరుస మళ్ళీ అన్నం పెడుతున్నాను. ఇలా పైన ఇంకొక వరుస అట్లా పెట్టేసుకోవాలి. చూడండి, పెట్టేసిన తర్వాత కొత్తిమీర కొంచెం, మరి ఉల్లిపాయలు ఇవన్నీ కూడా పైన లాగా చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మంట మాత్రం చాలా తగ్గించి పెట్టుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఫుడ్ కలర్ అయితే తీసుకుంటున్నాను. మరి మన ఇష్టం అండి, తినాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ఏం కాదు, వేసుకోకపోయినా ఏం కాదు, టేస్ట్ అనేది మారదనమాట. కాకపోతే కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసమని మనం ఫుడ్ కలర్ అనేది తీసుకుంటాము. సన్నటి మంట మీద రెడీ అయిపోయిందండి. మట్టి పాత్రలో చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మా పాప అయితే వచ్చి చూస్తుంది చూడండి, చాలా కలర్ఫుల్గా మంచి వాసన వస్తుంది. మేమైతే రెడీ అయిపోయాం తినటానికి. చూడండి, తడిసిపోయానండి పొయ్యి దగ్గర కూర్చొని, పొయ్యి సెగ నుండి మొత్తం బట్టలంతా కూడా చెమటతో నిండిపోయి తడిసిపోయాను. అంత కష్టపడి చేశానండి పొయ్యి మీద కూడా, పొయ్యి మీద చేశాను అనమాట.
మల్లుడు అయితే అబ్బా మంచి స్మెల్ వస్తుంది అత్త, చాలా బాగా చేసావని వాడు ముందు నాకే పెట్టత్త అనేసరికి వాడికే పెడుతున్నాను అనమాట. మనం అలా తీసినప్పుడు పైన మధ్యలో కూర ఉంటుంది కాబట్టి ఒక సైడ్ నుంచి ఇలా తీసుకుంటే కలర్ఫుల్గా ఉండిద్ది చూడండి. ఇవాళ ఈ చికెన్ బిర్యానీతో పెట్టుకునేసరికి చాలా పదకొండు ఆ టైం అయిపోయిందండి. అసలు ఎండలో అలా చేయటం చెమటతో నిండిపోయి చాలా కష్టపడి చేశాను. ఓకేనండి, మా మామకైతే ఇస్తున్నాను. ఈ ఎండలకి వాళ్ళు ఇది చేసేవమ్మ అంటుందన్నమాట. నేనైతే పిల్లలు మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతారు కదా అని మా అమ్మాయి గురించి అయితే చేశాను. తను రెండు రోజుల్లో మళ్ళీ చదువుకోవడానికి వెళ్ళిపోతుంది. సెలవు రెండు రోజులు సెలవులు తీసుకొని వచ్చారు, అందుకని అయితే చేశాను అనమాట. ఇప్పుడైతే టేస్ట్ చేస్తాము. అసలు ఎంత బాగా కుదిరిద్దని నేను కూడా అనుకోలేదు అసలు. చాలా బాగుందండి అసలు. ఇలా చూడండి ఎంత సంతోషం చెప్తున్నాను అనమాట. మనం కష్టపడిన దానికి కుదిరినప్పుడు చాలా హ్యాపీగా ఉండిద్ది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మా వీడియోకి సపోర్ట్.